హైడ్రా తరహా అధికారాలను కలెక్టర్లకు అప్పగిస్తూ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తమవుతోందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నిర్ణయంతో జలాశయాలు, నాలాలు కాపాడే అవకాశం ఉందన్నారు. గత పదేళ్లలో BRS ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఏనాడూ స్పందించలేదని, కానీ ప్రస్తుత ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పనిచేసిందన్నారు. నష్టపోయిన వారందరికీ సాయం అందిస్తున్నా ప్రతిపక్షాలు పనిగట్టుకుని విమర్శిస్తున్నాయని జీవన్ రెడ్డి మండిపడ్డారు.
ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో ఉన్నటువంటి ఒక జలాశయాల పరిరక్షణ కొరకు చర్యలు చేపట్టడం జరుగుతున్నదో, రాష్ట్ర స్థాయిలో కూడా ఇక్కడ చెరువులు, కుంటలు ఆక్రమణకు గురైన, నాలాల ఆక్రమణకు గురైన అటువంటి ఆక్రమణ తొలగింపుకు వైపు, ఇంకోవైపు పరిరక్షణకు గౌరవ జిల్లా కలెక్టర్లకు ఏదైతున్నదో అధికారాలు అప్పగించే విధంగా చర్యలు చేపట్టబోతున్న వారు ప్రకటించటం హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పంటారు. దీంతో ఇవాళ వాస్తవంగా వీళ్ళ ఖమ్మం జిల్లా ఇంత తీవ్ర నష్టానికి గురి కావటము, ముంపు గురి కావటానికి కారణము ఆ మున్నేరు వాగు ఉధృతి, ఆ నాలా పరిసరాలు ఏదైతుందో ఆక్రమణ గురి కావడం చెప్పండి, చెప్పక తప్పదని చెప్పండి.